సిపిఐ అగ్రనాయకులు కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి మృతి కమ్యూనిస్టు ఉద్యమానికి తీరని లోటు అని బీకేఎంయు జాతీయ కార్యవర్గ సభ్యులు తాటిపాముల వెంకట్రాములు అన్నారు. భారత కమ్యూనిస్టు పార్టీ అగ్ర నాయకులు కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి 83 అనారోగ్యంతో హైదరాబాద్లో శుక్రవారం రాత్రి కన్నుమూయటం అత్యంత బాధాకరమని, వారి మృతి కమ్యూనిస్టు ఉద్యమానికి తీరని లోటని భారతీయ ఖేత్ మజ్దూర్ యూనియన్ జాతీయ కార్యవర్గ సభ్యుడు తాటిపాముల వెంకట్రాములు ఒక ప్రకటనలో తెలిపారు. అఖిల భారత విద్యార్థి సమాఖ్య జాతీయ అధ్యక్షుడిగా, ప్రధాన కార్యదర్శిగా, ఆల్ ఇండియా యూత్ ఫెడరేషన్ అధ్యక్షుడిగా, బీకేఎంయు జాతీయ ఉపాధ్యక్షులుగా, సిపిఐ ఉమ్మడి రాష్ట్ర కార్యదర్శిగా, జాతీయ ప్రధాన కార్యదర్శిగా, నల్లగొండ నుంచి రెండుసార్లు పార్లమెంటు సభ్యులుగా ఎన్నికైన వారు చేసిన సేవలు ఎనలేనివన్నారు. కార్మిక, కర్షక, పీడిత జనావళి కోసం, ప్రజా హక్కుల కోసం పార్లమెంట్లో వారు గళమెత్తిన తీరు అమోఘమని, ప్రముఖ మార్క్సిస్టు మేధావిగా దేశ రాజకీయాలలో చెరగని ముద్ర వేశారని, మతోన్మాద విచ్ఛిన్నకర శక్తుల వలన దేశ ప్రజాస్వామ్యానికి, లౌకికవాదానికి పెను ప్రమాదం పొంచి ఉన్న తరుణంలో వామపక్ష ప్రజాస్వామ్య లౌకిక శక్తులు ఐక్యం కావాల్సిన సమయంలో సురవరం మృతి తీరని లోటని ఆవేదన వ్యక్తం చేశారు. సురవరం భౌతిక కాయాన్ని హైదరాబాద్ సిపిఐ రాష్ట్ర కార్యాలయం మగ్దూం భవన్లో ఆదివారం ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు ప్రజల సందర్శనార్థం ఉంచుతారని, ఆ తర్వాత వారి భౌతిక కాయాన్ని వైద్య విద్యార్థులకు ఉపయోగపడేందుకు కోసం గాంధీ మెడికల్ కాలేజీలో వారి కుటుంబ సభ్యులు అప్పగించడం జరుగుతుందని తెలిపారు. సుధాకర్ రెడ్డి ఆశయాల సాధనకు కృషి చేయటమే వారికి నిజమైన నివాళులు అర్పించినట్లు కాగలదని వెంకట్రాములు తెలిపారు.